Below 45 years men, below 45 years men 100 meters next event, followed by 100 meters below 45.
Collector Anand గారికి, వేదికను అలంకరించినటువంటి ఇతర ఉన్నతాధికారులైనటువంటి రెవెన్యూ ఆఫీసర్స్కి, వేదిక మీద ఉన్నటువంటి రెవెన్యూ అధికారులందరికీ కూడా న్యాయ వ్యవస్థ తరపున మీ అందరికీ
ఈ యొక్క స్థాయిలో ఈ యొక్క ప్రోగ్రాంలో నిలబడడానికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను మొట్టమొదటిసారి ఆంధ్రాలో పనిచేయడానికి జాయిన్ అయినది ఈస్ట్ గోదావరి జిల్లాలోనే. అక్కడ కూడా అంటే మనకు ఆంధ్ర ఎంటైర్ స్టేట్ తీసుకున్నట్లయితే కొన్ని జిల్లాలోనే మనకు ఈ ట్రెడిషన్ ఉన్నాయి. ఎందుకంటే చాలా కాలం నుంచి కొన్ని జిల్లాలోనే కంటిన్యూస్గా మన రెవెన్యూ స్పోర్ట్స్ జరుపుకుంటున్నాము. సో అలాంటి జిల్లాలో మొట్టమొదటిసారి ట్రైనింగ్లో కూడా ఈస్ట్ గోదావరి జిల్లాలో రెవెన్యూ స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేయడానికి నాకు అవకాశం దొరికింది. దాని తర్వాత ఇంకొకసారి పోలవరం ప్రాజెక్టులో పనిచేసినప్పుడు కూడా ఈస్ట్ గోదావరిలో రెండోసారి అటెండ్ చేయడం జరిగినాయి. ఇది రెవెన్యూ స్పోర్ట్స్ నా కెరియర్లో మూడోసారి. సో యాజ్ ఎ కలెక్టర్గా ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా భావిస్తున్నారు. ఎందుకంటే మన రెవెన్యూ సిబ్బందులు అందరూ కూడా ప్రతిరోజు వాళ్ళ యొక్క పని మీద డే టైం అనో నైట్ టైం అనో చూసుకోకుండా వాళ్ళ పనిలో ఉండిపోతారు. చాలా వరకు ఫీల్డ్లో పనిచేసిన తహసీల్దార్ నుంచి విఆర్ఓ వరకు ఫీల్డ్లో పనిచేసిన వాళ్ళందరికీ కూడా మనకు సరి అయిన ఒక టైం లైన్ అయితే ఉండదు. అంటే ఆఫీస్ టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ చూసినా కూడా ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ ఏదో ఒక పని నిమిత్తం మనం బయట వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. అది కాబట్టి మన హెల్త్ అసలు పట్టించుకున్న పరిస్థితి అయితే లేవు. చాలామంది మన సిబ్బందుల్లో ఒక 50 దాటిపోతే చాలా రకరకాల హెల్త్ ఇష్యూస్తో మన ముందుకు వస్తారు. ఎందుకంటే యాజ్ ఎ కలెక్టర్గా లేదంటే జాయింట్ కలెక్టర్గా సబ్ కలెక్టర్గా మనకు రెగ్యులర్గా వచ్చిన ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్లు కానీ లేదంటే డెప్యుటేషన్ రిక్వెస్ట్లు అన్నీ కూడా చాలా వరకు హెల్త్ విషయం మీద ఆధారపడి ఉంటాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క రెవెన్యూ స్పోర్ట్స్ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన లైఫ్ స్టైల్లో అంటే 100% మార్పులు అయితే చేయలేము, కానీ మన విత్ ఇన్ ఈ కన్స్ట్రెయిన్స్ చాలా ఉన్నాయి, అంటే వర్క్ సంబంధించిన కన్స్ట్రెయిన్స్ చాలా ఉన్నాయి. అయినా కూడా వారానికి ఒక 2-3 రోజైనా ఏదో ఒక క్రీడ మీరు ఖచ్చితంగా ఫాలో చేసుకోవాలి, ఏదో ఒక ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేసుకోవాలని కోరుతున్నాను. దానికి ఒక ఆ ఒక ఇంపార్టెన్స్ పర్టికులర్లీ ఈ 3 రోజులు మీరు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొని దాని నుంచి ఇంట్రెస్ట్ తీసుకొని మిగిలిన ఇంకొక సంవత్సరం కూడా ఖచ్చితంగా దీన్ని ఫాలో చేయాలని కోరుతున్నాను. సో దానికి ఒక ఇనిషియేటివ్ అన్నట్టే మనం ఈ ప్రోగ్రామ్ని అనుకుంటున్నాము. సో దయచేసి మీరందరూ కూడా బాగా మంచిగా దీనిలో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. నెక్స్ట్ ఒక 2-3 రోజుల్లో ఎటువంటి రివ్యూస్ అయితే ఏమీ పెట్టుకోలేదు, ఎటువంటి టెలికాన్ఫరెన్స్ కానీ వీడియో కాన్ఫరెన్స్ కానీ ఏం పెట్టుకోలేదు. సో దయచేసి మీరు క్లియర్గా ఈ యొక్క యాక్టివిటీలో బాగా పార్టిసిపేట్ చేసుకోండి. మేము అందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుంటాము, మీతో పాటు పార్టిసిపేట్ చేసుకుంటాము. సో ఇది బాగా సక్సెస్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్కి మన ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే చీఫ్ గెస్ట్గా వస్తామని చెప్పిన డిస్ట్రిక్ట్ జడ్జి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.
కూడా చాలా సక్సెస్ఫుల్గా అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఎస్పెషల్లీ రెవెన్యూ సిబ్బందికి వచ్చేసరికి job of a revenue official is very challenging and demanding, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఫిజికల్గా అండ్ మెంటల్గా చాలా స్ట్రెంగ్త్ అయితే మనకి ఉండాలి. సో అందులో స్పోర్ట్స్ డెఫినెట్లీ ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. కేవలం ఫిజికల్లీ అండ్ మెంటల్లీ మనల్ని ఫిట్గా ఉంచడమే కాదు, ఒక స్ట్రెస్ రిలీవర్గా కూడా మనకి చాలా తోడ్పడతాయి స్పోర్ట్స్. సో ఆ ఉద్దేశంతోనే గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు కూడా అండ్ జిల్లా యంత్రాంగం కూడా ఈ డెసిషన్ తీసుకుంది that on a grand scale మనం ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఈరోజు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది సక్సెస్ఫుల్గా 3 డేస్ కూడా కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ యాక్టివిటీ అనేది మనం చేస్తున్నాము. So I request each and every official to participate with full vigour, ఒక హెల్దీ కాంపిటీషన్తో, ట్రూ స్పోర్ట్స్ మ్యాన్షిప్తో మీ అందరూ కూడా చాలా చక్కగా ఇందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో పని ఒత్తిడి అంతా కూడా ఈ 3 రోజులు పక్కన పెట్టేసి మనందరం కూడా యాక్టివ్గా ఈ స్పోర్ట్స్ ఈవెంట్లో టేక్ పార్ట్ చేయాలని once again I'm requesting everyone. Thank you.
ఉన్నది అంటే చాలామందికి ఒక భూ రికార్డులు మాత్రమే, భూమికి సంబంధించినటువంటి రికార్డులు మాత్రమే వాటిని పరిశీలిస్తుందని చెప్పేసి అనుకునే ఆలోచన ఉంది. కానీ రెవెన్యూ డిపార్ట్మెంటే భూమికి సంబంధించినటువంటి రెవెన్యూస్ని మెయింటైన్ చేయడమే కాకుండా దేశానికి తలమానికమైనటువంటి మొట్టమొదట అగ్రభాగమైనటువంటి రెవెన్యూను అందించే వ్యవస్థ కూడా రెవెన్యూ వ్యవస్థ. దేశ తలసరి ఆదాయానికి రెవెన్యూ వ్యవస్థ తలమానికం. అంతేకాకుండా జాతీయ గణన చేపట్టాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, కుల గణన కావాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, ఆపదలు వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, విపత్తులు వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు కావాలి అంటే ఇటీవల కాలంలో కోవిడ్ అనే మహమ్మారి ప్రజల మీదకు వచ్చినప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుండి ప్రజలందరినీ కూడా మేమున్నామని ముందు రోడ్డు మీదకి వచ్చి మీరు అందరూ నిలబడి ఉండడం వలన ఎంతోమంది దేశ ప్రజలు ఈరోజు ఆనందంతో జీవిస్తున్నారు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ అవసరం లేదయ్యా అంటే ప్రతి చోట కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అవసరం. నాడు ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడు చెప్పాడు, ఏమయ్యా భగవంతుడు ఎక్కడున్నాయా అంటే, ఇందు గలడందు లేదని సందేహము వలదు, ఎందందు వెతికినన్ను అందందే గలడు హరి చక్రి సర్వోపగతుండు వింటే దానవాగ్రేణుని అన్నాడు. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ లేదే అంటే ప్రతి ఒక్క వ్యవస్థలోనూ రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకుండా ఏ వర్గం కూడా సాగదు. సో అటువంటి వ్యవస్థే రెవెన్యూ వ్యవస్థ. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే రెవెన్యూ వ్యవస్థ అక్కడ ఉన్నదని చెప్పనికి తప్పనటువంటి పరిస్థితిలో రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుంది. అటువంటి రెవెన్యూ వ్యవస్థలో మీరందరూ కూడా ఈ 3 రోజులు ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన జిల్లా రెవెన్యూ యంత్రాంగానికి మొట్టమొదటిసారిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క క్రీడలు అనేవి మానసిక స్థైర్యానికి, శరీర దృఢత్వానికి, ఆత్మస్థైర్యానికి, మానసిక ఉల్లాసానికి అన్నిటికీ కూడా ఉపయోగపడతాయి. నేను ఇంతవరకు 5 జిల్లాల్లో న్యాయమూర్తిగా పనిచేశా. ఏ ఒక్క జిల్లాలో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు నేనైతే చూడలేదు. సో కాబట్టి నెల్లూరు జిల్లాలో రెవెన్యూ యంత్రాంగాన్ని ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ 10 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందించడం జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసినందుకు ఒక విధంగా నాకు ఈరోజు అసూయగా కూడా ఉన్నది. ఎందుకు అంటే న్యాయ వ్యవస్థలో ఇటువంటి మాకు ఏర్పాటు లేదు. సో కాబట్టి న్యాయ వ్యవస్థ కూడా ఇటువంటి క్రీడా స్ఫూర్తిని తీసుకొచ్చే ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో అని హైకోర్టు వారితో పరిశీలించి ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు న్యాయ వ్యవస్థలో కూడా ఏర్పాటు చేయడానికి తగినటువంటి స్టెప్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి అంకురార్పణ చేసినటువంటి జిల్లా ప్రథమ పౌరులు మరియు నన్ను ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేయడానికి కారకులైనటువంటి ఇతర ఉన్నతాధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీలో ముఖ్యంగా ముఖ్యంగా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నామండి. ఈ క్రీడా స్ఫూర్తి ఎటువంటిది అంటే మొట్టమొదటిగా శుభాకాంక్షలు రన్నర్స్కి తెలియజేస్తున్నాం. రన్నర్స్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనరల్గా అందరూ అనుకుంటారు విన్నర్స్ కదండి సార్ శుభాకాంక్షలు తెలియవాలి. మిత్రులారా, రన్నర్స్ ఉంటేనే విన్నర్స్, రన్నర్స్ ఉంటేనే విన్నర్స్. కాబట్టి ఫస్ట్ శుభాకాంక్షలు రన్నర్స్, తర్వాత విన్నర్స్. కాబట్టి మీ అందరూ కూడా ఎప్పుడూ కూడా ఇదే ఆత్మస్థైర్యంతో, ఆనందంతో ఎప్పుడూ కూడా ఇలా పనిచేస్తూ ఉంటూ దేశానికి మరి మనందరూ కూడా బాధ్యతాయుతమైన పౌరులం కాబట్టి ఈ దేశాన్ని ముందుకు నడిపించిన బాధ్యత మనందరితో ఉన్నది. కాబట్టి ఎప్పుడూ ఆనందంతో ఉత్సాహంతో చేయడానికి గాను ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని తెలియజేస్తూ ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిలబెట్టిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ జిల్లా జడ్జి గారు మరియు కలెక్టర్ గారు సంయుక్తంగా టార్చ్ రిలేని చేతబూని 10వ నెల్లూరు జిల్లా రెవెన్యూ క్రీడా మరియు సాంస్కృతిక సంబరాలని క్రీడా ఉత్సవాలు ఆరంభం కాబోతూ ఉన్నాయి. క్రీడా జ్యోతిని చేతబట్టి మన అతిథులు 3 రోజుల క్రీడా జిల్లాలో రెవెన్యూ క్రీడా సంబరాలు అంబరాన్నంటే విధంగా సాగుతాయి.
అందరూ మీ రైట్ హ్యాండ్ని ఫార్వర్డ్ రైజ్ చేయాలి. ఆల్ పార్టిసిపేషన్ అందరూ.
ఓత్ తీసుకుంటున్నాము.
Take part in the Sri Potti Sriramulu Nellore District Revenue Sports Games and Cultural Meet with loyal competition, respecting the rules and regulations of sports. Thank you.
అందరూ కూడా ప్రారంభ సూచికగా గౌరవ అతిథుల చేతుల మీదుగా పౌరవాలని విడుదల చేయడం జరుగుతుంది. బాణాసంచా సాంస్కృతికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గత 18 సంవత్సరాలుగా అంబరాన్నంటే సంబరాలతో రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లాకి గుర్తింపు తెచ్చే విధంగా ఈ జిల్లా రెవెన్యూ క్రీడా సాంస్కృతిక సంబరాలను మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. 18 సంవత్సరాలలో 9 సార్లు
Below 35 years. దయచేసి కాంపిటీటర్స్ తొందరగా రావాలండి. 44 ఈవెంట్లో మీరు ఈరోజు మీ ఉత్సాహాన్ని ప్రదర్శించాలి. దయచేసి లేట్ చేయకుండా బస్ స్టాండ్ దగ్గర రిపోర్ట్ చేయాలి. 400 మీటర్ మనకు వాటర్ ఎక్కువ ఉంది. వాటర్.
అజయ్, దాన్ని బాగా లాగు, తొందరగా దాన్ని. సార్, ఎదురా సార్.
రెవెన్యూ సోదరులు గమనించాలండి అనౌన్స్మెంట్.